జగిత్యాల జిల్లా కేంద్రంలో ఇందిరా భవన్లో రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనారిటీ వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ అపాయమున్న లెక్క చేయకుండా దేశ సమగ్రతకు, సమైక్యతకు, దేశం కోసం రాజీవ్ గాంధీ చేసిన సేవలు మరవలేనివని అన్నారు. ఇందిరాగాంధీ గరీబీ హటావో, రాజీవ్ గాంధీ యువతకు ఆదర్శంగా కంప్యూటర్ వ్యవస్థను ఇతర దేశాలకు ధీటుగా భారతదేశం ఉండే విధంగా రూపకల్పన చేశారు. అఖిల భారత CONGRESS పార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ సేవలు మరవలేనివని ఆయన అన్నారు. పార్టీ ఫిరాయింపులకు అరికట్టడానికి దేశంలో పార్టీ ఫిరాయింపు చట్టాన్ని రూపొందించిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు.
ఆధ్వర్యం లోపల భారతదేశం కోసం ప్రాణాలు అపాయమున్నా లెక్క చేయకుండా భారత యొక్క దేశ సమగ్రతకు సమాఖ్యతకు ఒక గొప్ప నాయకుడుగా రాజీవ్ గాంధీ గారి యొక్క జన్మదినం ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యం లోపల జగిత్యాల జిల్లాకు సంబంధించిన CONGRESS పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఘనంగా వారి నివాళులు అర్పించుకుంటూ వారు దేశం కోసం చేసిన సేవలు మరవలేని పెద్దలు ఇప్పుడే చెప్పడం జరిగింది. మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు ప్రపంచ దేశాల్లో భారతదేశం కూడా అగ్రగామిగా ఉండాలి. ఏదైతే ఈ కంప్యూటర్ యుగం, సాఫ్ట్వేర్ యుగం గొప్పగా భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ధీటుగా ఈరోజు రాణిస్తుందంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గొప్ప ఆలోచనతో ఆ యొక్క కంప్యూటర్ కంప్యూటర్ యొక్క వ్యవస్థ సంస్కరణ చేయడం జరిగింది. అంటే సాఫ్ట్వేర్ యొక్క వ్యవస్థను అప్పుడే ఆయన గుర్తించాడు. రాబోయే రోజుల్లోపట భారతదేశం కూడా ప్రపంచ దేశాల్లో ధీటుగా ఉండాలని చెప్పి. అదేవిధంగా ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ కానీ ఈరోజు ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా దేశంలో అన్ని విధాలు కూడా భారతదేశం అగ్రగామిగా ఉన్నది. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి స్థానిక ప్రజలతో ఎన్నుకోబడ్డ సర్పంచులకు పూర్తిగా అధికారాలు ఉండాలి. కేంద్రం ద్వారా వచ్చే నిధులు నేరుగా గ్రామ పంచాయతీ అంటే గల్లీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు అంటే ప్రప గ్రామ పంచాయతీ వరకు భారతదేశ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామ పంచాయతీ వరకు నిధులు నేరుగా వెళ్ళాలని చెప్పేసి ఆ రోజు చట్టాలు చేసి నేరుగా సర్పంచ్ గారికి పూర్తి అధికారులు ఇచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్కి అధికారులు ఇచ్చి స్థానిక ఎన్నికల ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా పూర్తి అధికారులు ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు ప్రజాస్వామ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఓటు హక్కు అనేది ప్రపంచంలో భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశం. మన ఓటు హక్కు కూడా పద్దెనిమిది సంవత్సరాలకే యువతకు ఉండాలని చెప్పేసి మరి ఆలోచన చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈరోజు వారు మన మధ్య లేకపోయినా కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ ఈరోజు వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి మరవలేని. ఈరోజు కానీ అంత గొప్పగా ఆలోచన చేసినటువంటి నాయకత్వం వారి వారి యొక్క వంశం, వారి యొక్క వంశపరపరంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అని ఈరోజు రాజీవ్ గాంధీ గారి యువతకు ఆదర్శంగా కంప్యూటర్ వ్యవస్థ ఆధునికమైనటువంటి ప్రపంచం ధీటుగా భారతదేశం ఉండే విధంగా మన ఇంత గొప్పగా పెడుతున్నటువంటి ఈ అఖిల భారత CONGRESS పార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండే విధంగా ఆ రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు మరవలేని అని మనస్ఫూర్తిగా గుర్తుకు తెచ్చుకుంటూ మరొక్కసారి జగిత్యాల జిల్లా CONGRESS పార్టీ తరఫున CONGRESS పార్టీ, యువజన CONGRESS మరియు అనుబంధ మహిళా CONGRESS అందరి పక్షాన, మా కార్యకర్తల పక్షాన మరొక్కసారి గారు ఘనంగా నివాళులర్పిస్తున్నాం.
వాళ్ళ రాజ్యాంగ నిబంధనలకు కట్టుబడి ఉండే విధంగా ఆనాటి నవభారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగ విలువలను అనుగుణంగా ఇవాళ ఏదైతుందో ప్రజాస్వామ్య హక్కులను నిలబెట్టబడే విధంగా వీళ్ళ పార్టీ ఫిరాయింపులను అరికట్ట చేయడానికి కొరకు ఇవాళ దేశంలో ఏదైతున్నదో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని రూపొందించి ఏ పార్టీకి ఎంపికైనటువంటి ఒక అభ్యర్థి చివరికంటూ అదే పార్టీలో కొనసాగబడే విధంగా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఎనభై ఐదులో మరి రాజీవ్ గాంధీ గారు మరి రూపొందించి మరి దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థను ఏదైతుందో బలోపేతం చేయడానికి చర్యలు చేపట్టడం జరిగింది. అట్లాగే స్థానిక సంస్థలకు ప్రాధాన్యత కల్పింపజేయబడే విధంగా అటు గ్రామీణ ప్రాంతమే కానీ ఇటు పట్టణ ప్రాంతమే కానీ కేవలం ఎన్నికలు నిర్వహిస్తే సరిపోదు, ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధులు కూడా సమకూర్చబడాలనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతుందో ప్రత్యక్షంగా ఢిల్లీ నుండి గల్లీకి నిధులు సమకూర్చబడే విధంగా ఏదైతున్నదో మరి చట్టంలో మార్పులు తీసుకొచ్చి ఇవాళ మనకు కేంద్రం నుండి లభించేటువంటి గ్రాంట్స్కు అన్నింటి రూపకల్పన చేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదు. అదేవిధంగా బలహీన వర్గాలకు ఏదైతున్నదో స్థానిక సంస్థల్లో ఇవాళ వారికి ముప్పై మూడు శాతం ఆనాడు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా, మహిళలకు ఏదైతుందో ప్రాధాన్యత పెంపొందింప చేయబడే విధంగా కూడా మరి చట్టంలో మార్పు చేసినట్టు ఒక ఘనత కూడా రాజీవ్ గాంధీ గారికి దక్కుతుందని చెప్పడం తప్పదు. అటువంటి ఒక మహాత్ముడు ఏదైతుందో వీళ్ళ కేవలం ప్రపంచ శాంతిని కోరటంలో భాగంగా వీళ్ళ శ్రీ శ్రీలంక మన పొరుగు దేశంలో శాంతిని నెలకొల్పాలనే ఒక తపనతోని మరి వాళ్ళు తీసుకున్న చర్యలతో వాళ్ళ ఏ విధంగానైతే ఖలిస్తాన్ ఉగ్రవాదులు మరి ఆనాడు ఇందిరాగాంధీ గారిని బలి తీసుకోవడం జరిగిందో అదేవిధంగా వీళ్ళ శ్రీలంక ఉగ్రవాదులు ఏదైతుందో రాజీవ్ గాంధీ గారిని బలి తీసుకోవడం జరిగింది. మరి దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసినారు. కానీ దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ ప్రజాస్వామ్యత భారతదేశంలో ఈ దేశ సమగ్రత కొరకు, సమైక్యత కొరకు మరి ప్రాణాలు అర్పించినటువంటి ఒక త్యాగమూర్తులు కేవలం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు అని చెప్పని చెప్పాలి.